హాయ్ ఫ్రెండ్స్, అందరికీ kanuma శుభాకాంక్షలండి. kanuma రోజు ఎందుకు ప్రయాణం చేయకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, మరి అదెందుకో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. kanuma రోజు ఎందుకు ప్రయాణం చేయకూడదు? sankranti అంటే పంటల పండుగే అని అందరికీ తెలిసిందే. కానీ ఆ పంటలు బాగా పండాలంటే పశువుల సాయం కూడా కావాలిగా. అందుకే sankranti మర్నాడు కనుమని పశువుల పండుగగా పిలుస్తారు. పశువులు ఉన్నవారు ఆ రోజు వాటిని శుభ్రంగా అలంకరించి మంచి ఆహారం పెడతారు. పక్షులకి కూడా ఆహారం అందేలా ఇంటి చూరుకు ధాన్యపు కంకులు వేలాడదీస్తారు. ఇదంతా రైతుల సంగతి. కానీ మిగతా వారు పాటించే ఆచారాలు కూడా చాలా ఉన్నాయి. సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ ఉత్తరాయణంతోనే భూమి తిరిగే దిశ మారుతుంది. దేవతలకు ఉత్తరాయణం పగటికాలం అని, ఇది వారికి చాలా ఇష్టమైన సమయమని చెబుతారు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈ రోజున చనిపోయిన పెద్దలు బయటకి వస్తారని, వారిని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలని ఓ ఆచారం కూడా ఉంది. kanuma రోజు అటు పెద్దలకి ప్రసాదం పెట్టేందుకు, ఇటు ఇంట్లో వారు కడుపు నిండా తినేందుకు మాంసాహారాన్ని మించి ఏముంటుంది? మాంసం తినని వారికి దాంతో సమానమైన పోషకాలను ఇచ్చేవి మినుములు. అందుకనే గారెలు మాంసంతో ఈరోజు పెద్దలకి ప్రసాదం పెడతారు. అందుకే kanuma రోజు మినుములు తినాలి అనే సామెత మొదలైంది. మినుములు ఈ చలికాలంలో ఒంట్లో తగినంత వేడిని పెంచేందుకు కూడా ఉపయోగపడతాయి. kanuma రోజు పెద్దల కోసం విందు భోజనం తయారు చేయడమే కాదు, దాన్ని అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అందుకే అక్కా చెల్లెళ్ళు అల్లుళ్ళతో కలిసి ఈ kanuma వేడుకని చేసుకుంటారు. పొద్దున్నే పశువులని పూజించుకోవడం, మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టి సుష్టిగా భోజనం చేయడం అంతా కలిసే చేస్తారు. కొన్ని పల్లెటూర్లలో kanuma రోజు పొంగళ్ళు వండడం, బలి ఇవ్వడం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అందుకే తెలుగువారికి sankranti అంటే కేవలం ఒక్కరోజు పండుగ కాదు. భోగి, sankranti, కనుమలు కలిసిన మూడు రోజుల పండుగ. kanuma రోజు ఇంత హడావుడి ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా ఆగి పెద్దలను తలుచుకొని బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకుని మర్నాడు ప్రయాణించమని చెబుతారు. అందుకే kanuma రోజు కాకి కూడా కదలదు అన్న సామెత పుట్టి ఉండవచ్చు. kanuma రోజు ప్రయాణం చేయకూడదని పెద్దలు చెప్పిన మాట వెనుక ఇంత కథ ఉంది. అత్యవసరం అయితే తప్ప ఆ మాట దాటకూడదని, ఒకవేళ కాదు కూడదంటూ kanuma రోజు ప్రయాణం చేస్తే ఆటంకాలు తప్పవని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.